నేను నిన్నటి వీడియోలో షేర్ చేశాను కదా, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. చీరలు కట్టుకుంటే చాలా సన్నగా కూడా కనిపిస్తున్నారు, అంటే ఒంటి మీద పెట్టుకున్నట్టే లేవన్నమాట. సో దీంట్లో ఉన్న కలర్స్ ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే తీసుకోండి friends. Five ninety nine free shipping అండి. వాట్సాప్ నెంబర్ పెట్టాను, nine one two one two three eight double four five. ఎవరికి ఏ చీర కావాలన్నా తీసుకోండి. అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ చాలా రీజనబుల్, అందులో ఫ్రీ షిప్పింగ్ కాబట్టి మీరు ఏవైనా తీసుకోవచ్చు. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. అన్నీ కూడా మంచి మంచి బ్రైట్ బ్రైట్ కలర్స్ అన్నమాట. నాకైతే ఎంత బాగా నచ్చాయంటే చాలా బాగా నచ్చాయి. ఈ చీర కట్టుకుంటే నేను కూడా చాలా సన్నగా కనిపిస్తున్నానండి, ఎందుకంటే మంచి జార్జెట్ శారీ కదా ఇది. చాలా బాగుంది, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఈ కలర్ అయితే ఎంత బాగా నచ్చిందో నాకైతే. అన్ని కలర్స్ బాగున్నాయి. వైన్ కలర్ కూడా చాలా బాగుందండి. ఎవరికైనా తీసుకోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి మీకు ఏ చీర కావాలి అన్నది. ఓకేనా, బ్లాగ్లోకి వెళ్దాం. Hi, good morning, welcome to our new vlog.
నడుపు.
స్లోగా స్లోగా వద్దు, స్లోగా. ఏయ్ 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 యోమి
అంతే అంతే అంతే. నీకు వచ్చుగా నడపడం, నడుపు, తిప్పు, రౌండ్ తిప్పు. బాగానే నడిపావు ఒకటి, కానీ మర్చిపోయావా?
నేనా బాగానే.
కానీ మళ్ళీ రౌండ్ తిప్పాలి. అంతే అంతే.
అమ్మా ఈ పోతుంది, ఈ పోతుంది, ఈ సైకిల్ కింద పడుతుంది, ఈ పడుతుంది నేను కింద పడును.
ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు అర్థమైందా నేను ఎందుకు ఎప్పుడు పెద్ద పెద్ద ఇళ్ళు చూస్తూ ఉంటానని? వీళ్ళిద్దరి కోసం. వీళ్ళిద్దరూ చక్కగా ఆడుకుంటారు, పెద్ద హాల్ అయితే. సో ఈ హాల్ పెద్దదే మంచిగా. సో ఇద్దరు ఆడుకుంటూ ఉంటారు, పడిపోరు, గుద్దుకోరు అనే ఉద్దేశంతో కిడ్స్ గురించి ఆలోచిస్తాను అనమాట, హౌస్ గురించి మాత్రం.
జాగ్రత్త ఉంది.
ఇంకో విషయం చెప్పానమ్మా,
చెప్పు.
అనుకుంటే డబ్బులు వస్తాయి అంట.
ఆ! వస్తాయి.
అనుకో, పేపర్ మీద రాస్తే డబ్బులు వస్తాయి అంట.
హ్మ్. డబ్బులు, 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 డబ్బులంటే వత్తయా?
డబ్బులు డబ్బులు అంటే కాదు, ఇప్పుడు అన్నయ్య జాబ్ చేస్తున్నాడా, అన్నయ్య శాలరీ ఇంక్రీజ్ అవ్వాలని కోరుకో మనసులో.
ఆ! హ్మ్. ఆ!
ఇరవై లక్షలు అవ్వాలని కోరుకో, లేకపోతే ముప్పై లక్షలు అవ్వాలని కోరుకో.
హ్మ్. ఆ!
ఒక రెండు మూడు రోజులు లేకపోతే నెల రోజుల్లో ముప్పై లక్షలు ముప్పై లక్షలు అయిద్దంట.
సరే రెండు, మూడు రోజులు అనుకుంటాను.
రెండు మూడు రోజులు కాదు, అయ్యేదాకా అనుకో మనసులో.
ఆ!
ఇంకా అదే పనిగా అనుకోవాలి
అవును, ఎన్ని రోజులు?
అయ్యేంత వరకు.
అంటే సంవత్సరమా? రెండేళ్ళా?
రెండేళ్ళు కాదమ్మా, వాళ్ళు డబ్బులని మనుషులు అనుకుంటే చేతి మీద బుక్ మీద రాసి డబ్బులు వస్తాయంట.
ఆ! అవును అనుకుంటాను.
ఆ, ఆ,
ఒక పది రోజులు అనుకుంటాను. నెల అనుకుంటా. హ్మ్. రెండు నెలలు అనుకుంటా.
ఆ, ఆ.
వత్తయా ముప్పై లక్షలు?
డబ్బులు వస్తాయి అనుకో, అనుకో, వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి.
సరే రాకపోతే? ఆ వీడియో పెట్టినోడిని ఏం చేయాలి?
వీడియో పెట్టు, వీడియో పెట్టు, ఏం చేస్తా, ఏం చేయలేవు.
మరి డబ్బులు వస్తాయని చెబుతున్నాడు.
డబ్బులు వస్తాయి అంట, మా చాలా మందికి వచ్చాయంట, ప్రూఫ్లు కూడా చూపించారు.
చాలా మందికి వచ్చినాయి. అయితే ఈసారి నేను ట్రై చేస్తాను.
ట్రై చేయి.
వస్తే నిజంగానే మనం ఫోన్ చేసి నువ్వు చెప్పింది మంచిదయిందయ్యా అని చెబుదాం.
ఫోన్ ఎందుకు మనకి వీడియో, మనకి ఛానల్ ఉందిగా, వీడియో చేద్దాం.
ఆ! వీడియో చేద్దాం. రాలేదనుకో
రాకపోతే ఏం చేస్తా?
ఆయన మీద బ్యాడ్‌గా వీడియో చేయాలిగా.
బ్యాడ్గా చేస్తా వీడియో.
హ్మ్.
వచ్చింది మా కోరిక, మా అన్నయ్య గారికి ఇరవై లక్షలు ముప్పై లక్షలు జీతం వస్తుంది.
అంత యాభైలు అరవైలు వద్దు కానీ ఒక ముప్పై లక్షలు.
యాభై అరవై వద్దు, ముప్పై మాత్రం కావాలి నీకు.
ఒక ముప్పై కావాలి. కోరుకుంటాను.
కోరుకో, మనసులో అనుకో, అనుకో, డబ్బులు ముప్పై లక్షలు కావాలి, మా అబ్బాయి జీతం, మా అబ్బాయి జీతం పెరగాలి అనుకో.
అనుకుంటా. మా అబ్బాయి జీతం పెరగాలి. ముప్పై లక్షలు అవ్వాలి.
అంతే.
ముప్పై లక్షలు అవ్వాలి.
ఇంకా ఆ తర్వాత మా బాత్ అయితే అయిపోయిందండి. బ్యాక్ సైడ్కి అయితే వెళ్తున్నాం ఈరోజు. అంటే మా ఇంటి వెనకమాల మార్కెట్ లాగా ఉంటుందండి, అన్నీ కూడా మనకి దొరుకుతాయి. సో దానికి వెళ్ళడానికి ఇక్కడ మేమైతే రెడీ అవుతున్నాం. దానికి వెళ్ళడానికనే కాదులే కానీ జస్ట్ నార్మల్గా మీలో ఎంతమంది హెయిర్కి హెయిర్ ఆయిల్ ప్రిఫర్ చేస్తారు నాకు తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? నేనైతే హెయిర్కి హెయిర్ ఆయిల్ జస్ట్ ఓన్లీ ఒక రోజు ఒక పూట మాత్రమే ప్రిఫర్ చేస్తానండి. అంతకంటే నేను అస్సలు ప్రిఫర్ చెయ్యను. ఎందుకంటే మనకి హెయిర్ ఆయిల్ ఎక్కువ అవుతున్న దగ్గర నుంచి జుట్టు బాగా చిరాకు పుట్టడం, కొంచెం క్రాక్స్ రావడం, సో ఇలా ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. ఇంకా జుట్టు తలస్నానం చేసిన తర్వాత మాత్రం ఆరపెట్టుకోవడానికి మీరు ముఖ్యంగా కేటాయించాల్సి ఉంటుందండి. అలా తలస్నానం చేసినప్పుడు కనుక ఆర ఆరపెట్టుకోకపోతే మీ జుట్టు ఎలా ఉంటుందంటే అసలు అంత షైనీగా ఉండదండి. ఖచ్చితంగా ఆరబెట్టుకోవాలన్నమాట తలస్నానం చేసిన తర్వాత. ఇంకా నా కూతురు నా కొడుకు ఉన్నారు అంటే అల్లరల్లరి చేస్తూ ఉంటారండి. ఏ పని చేసుకోవాలన్నా కానీ ఫుల్ అల్లరల్లరి చేస్తూ ఉంటారనమాట. బిఫోర్ ఈ డ్రెస్ నాకు చాలా లూజ్ ఉండేదండి. ఇప్పుడు కొంచెం కొంచెం లావ్ అయ్యాను అనమాట. అది నా ఫా నా హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల లావ్ అయ్యాను. చాలామంది నాకు ఆహ్, బియర్ అనుకుంటా అండి నేనిక్కడ యూజ్ చేస్తుంది. సంథింగ్ నేను ప్రతిసారి మర్చిపోతున్నాను. మీకు సీరమ్ షేర్ చేద్దాం, షేర్ చేద్దాం అని అనుకుంటున్నాను. ఒకరోజు ఏదన్నా ఒక వీడియోలో షేర్ చేస్తానులెండి. దాని పేరు నాకు అస్సలు గుర్తుండట్లేదు. ఇది మనకి ఆన్‌లైన్‌లో అవైలబుల్‌గా ఉంటది గానీ, బట్ నాకైతే పేరు గుర్తుండట్ల. మీ జుట్టు తడిగా ఉన్నప్పుడే మీరు అప్లై చేసుకోవాలండి. hair serum మాత్రం మీరు ఏదైనా యూజ్ చేసుకోండి. బిఫోర్ నేనైతే లాక్మే యూజ్ చేసేదాన్ని. నెక్స్ట్ వచ్చేసి ట్రెస్మీ, అలానే వచ్చేసి లివ్యోన్, ఆహ్, ఇలా చాలా చాలా బ్రాండ్స్ ఉన్నాయి గదా! బేర్ అనుకుంటా. బేర్ సంథింగ్ ఇదేదో బ్రాండ్ అండి. నాకు తెలీదు. ప్రైస్ వచ్చేసి ఫోర్ థర్టీ రూపీసో ఎంతో. జుట్టు ఈ విధంగా తడిగా ఉన్నప్పుడు నేను అప్లై చేస్తాను. అంటే ఒక ఎయిటీ పర్సెంట్ కొంచెం ఆరిపోయి ఉంటది గదా! అక్క-, అక్కడక్కడ తడిగా ఉంటది గదా! అలాంటప్పుడు అప్-, అప్లై చేయండి. నేనైతే కొంచెం ముందే అప్లై చేస్తానండి. అప్లై చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే చిక్కు తీసుకుంటానన్నమాట జుట్టు అంతా కూడాను. సో నాది హాఫ్ వచ్చేసి ఏంటి అంటే ఆహ్, సిల్కీ ఉంటది. హాఫ్ హెయిర్ వచ్చేసి కర్లీ హెయిర్ ఉంటదన్నమాట. నాదంతా ప-, సగం వరకు మంచి వాల్యూమ్ ఉంటదండి. జుట్టు హె-, హెల్తీగా ఉంటదన్నమాట. ఇంకా కింద నుంచి సిల్కీ ఉంటది కదా! సో అదేంటి అంటే కొంచెం సన్నగా కనిపిస్తా అలా ఉంటదండి. బట్ నో ఇష్యూస్, నేను పట్టుకుంటే నాకు తెలుస్తది కదా నా జుట్టు ఎలా ఉంది ఏంటి అని చెప్పి. బిఫోర్ ఇంకా థిన్గా ఉండేది, ఇప్పుడు పర్లేదన్నమాట, అంత బాగానే ఉంది. ఎక్కడికైనా బయటికి వెళ్తున్నామంటే చాలండి మా పిల్లలకి ఎంత హుషారు వచ్చేస్తుందంటే మామూలు హుషారు కాదు, అల్లరి అల్లరి చేస్తూ ఉంటారు. సో ఇంకా దీని గురించి తెలిసిందే కదా. ఇది వచ్చేసి జుట్టు, ఆ, నా ఫేస్ అంతా లడ్డుగా అయిపోయింది కదా, నిద్ర సరిగ్గా పోకపోతే నా ఫేస్ చాలా లడ్డుగా అయిపోతుందండి. చాలా ఇదిగా ఉంటానన్నమాట నేనైతే. నిద్రపోకపో నిద్రపోకపోతే అసలు హెల్తీగా ఉంటాను, నీరసం నీరసంగా ఉంటాను. నేను ఏది చేస్తే యోమిక కూడా అదే చేస్తుంది చూడండి, తను తలదూకుంటా ఉంటది. సో ఇది అగారో అగారో వాళ్ళదండి. నేను నా పర్సనల్గా నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. టూ థౌజండ్ ఎయిటీన్ హండ్రెడ్ ఎంతో ఉంటది. మీకు ఒకసారి దగ్గర నుంచి చూపిద్దామనే ఉద్దేశంతో ఇక్కడ పెడుతున్నాను చూడండి, మీకు అర్థమవుతుంది అసలు ఇది ఎలా వర్క్ అవుతుంది ఏంటి ఇదంతా కూడా మీకు అర్థమవుతుంది. అక్కడ నేను మీతో షేర్ చేస్తాను. నాకు ముందర కర్లీ వచ్చింది చూసారా మీరు. నిజంగా మనకి నిద్ర లేకపోతే మన ఫేస్ ఎలా ఉంటదంటే చాలా దారుణంగా ఉంటదండి. కొంతమందికి కళ్ళు బయటపడతాయి, ఫేస్ అంతా బాగుండదు. సో అలా ఉంటదన్నమాట. నిద్రపోతే ఆ ఫేస్ చాలా బాగుంటది. సో నాకు కూడా అంతే, నిద్రపోతే నా ఫేస్ చాలా బాగుంటది. డోర్ వేసేయ్. యోమిక ఇప్పుడే నిద్ర లేచింది. నేను ఒకటి చేస్తుంటే అది ఇంకోటి చేస్తుంది చూడండి. దీంతో వచ్చేసి ఇది hair dryer plus hair dryer plus volumer కూడా ఉంటుందండి. అంటే హెయిర్ అనేది కొంచెం మంచిగా బాగా కనిపించడానికి యూస్ఫుల్ ఉంటదన్నమాట. హెల్దీగా షైనీగా కనిపించడానికి బాగుంటది. ఇక్కడ చూసారా, ఇలాగ మనం హెయిర్ అనేది అంటే ఈజీగా ఆరపెట్టేసుకోవచ్చు, పెద్ద టైం అనేది లేకుండా. ఏదైనా ఈజీ టు యూజ్ లాగా ఉండాలండి ప్రతిదీ మనం యూజ్ చేసేది. నేను బిఫోర్ ఆలోచించేది ఏంటి అంటే నార్మల్ హెయిర్ డ్రయర్ తీసుకుందాం అని ఆలోచించేదాన్ని. బట్ ఇప్పుడు అంత నార్మల్ హెయిర్ డ్రయర్ వా వాల్యూమ్ అయితే ఇవ్వదు కదా! సో, అందుకే ఇదైతే నేను యూజ్ చేస్తున్నాను. మీరు కూడా యూజ్ చేయాలంటే ఆన్‌లైన్‌లో తెప్పించుకోండి. ఓకే. నార్మల్ ప్రమోషనల్ వీడియో అయితే కాదండి. నేను యూజ్ చేసుకోవడానికి తెప్పించుకున్నాను. నార్మల్ ప్రమోషనల్ వీడియో అయితే నేను కింద లింక్స్ ఇచ్చేదాన్ని. సో, చాలామంది అనుకుంటా ఉంటారు, మీరు యూజ్ చేయరు, పెట్టరు, ఇలానే మాకు మీ డబ్బుల గురించి చేస్తూ ఉంటారు అని చెప్పి. బట్ అలాంటి నేను ఏదైనా ప్రమోషనల్ వీడియో అయినా కూడా నేను నా పర్సనల్ యూజ్ చేసి మీకైతే చెప్తానండి. లింక్స్ కూడా ఇస్తాను. సో, ఇది నేను నా గురించి తెప్పించుకున్నదనమాట. మీ గురించి తెప్పించింది అయితే కాదు. అంతకన్నా ప్రమోషనల్ అంతకన్నా కూడా కాదు. ఏదైతే హాని చేస్తాయో అది నేనైతే అస్సలు ప్రమోషన్ చెయ్యనండి. చాలామంది చేస్తారు. ఇప్పుడు చాలామంది పెద్ద పెద్ద యూట్యూబర్స్ గురించి మనకి న్యూస్‌లో అన్నిట్లో కూడా వచ్చింది. అంటే బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ కూడా వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. ఆ వీడియో చూసి చాలామంది కొనుక్కుంటున్నారు. చాలామంది బెట్టింగ్ చేస్తా ఇరవై లక్షలు, పది లక్షలు పోగొట్టుకుంటున్నారు. ఈరోజే చూశానండి ఆ న్యూస్ నేను. అంటే ఆ వీడియో ఎప్పుడో పెట్టింది, నేను ఈరోజు చూశాననమాట యూట్యూబ్‌లో. న్యూ ఏదో మహా న్యూస్ ఛానల్ వాళ్ళు పెట్టారు. బట్ ఆహ్, కొంచెం అలా డబ్బులు నష్టపోతే కష్టమే గదా! ప్రమోట్ చేసిన వాళ్ళకి ప్రొ ఒక ప్రమోషన్‌కి ఎయిటీ త్రీ లాక్స్, వన్ క్రోర్ అలా ఇస్తున్నారంటండి. అంటే మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి. సో, నాకు తెలీదు ఇప్పటి వరకు ప్రమోషన్స్‌కి అన్ని డబ్బులు ఇస్తారని. అంటే బెట్టింగ్ యాప్స్ ఏంటి అంటే ఎవరో కొంతమందే గదా గెలుచుకునేది. కొంతమంది ఓడిపోతారు గదా! సో, ఇంకలాగా గెలుచుకుంటున్నట్టున్నారు. కొంతమంది ఓడిపోతున్నట్టున్నారు. కానీ బెట్టింగ్ యాప్స్‌తో చాలా జాగ్రత్తగా ఉండాలండి. దయచేసి చాలామంది చాలా డబ్బులు పోయిన వాళ్ళుంటారు. మీరు మాత్రం ఆ ట్రాప్‌లో పడకండి. బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళకండి. అవి కొంచెం ఈజీగా ఉన్నా గూడా మీరు మాత్రం బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళకండి. దయచేసి నేను చెప్తున్నానండి. వెళ్ళారు అంటే చాలామంది వెళ్ళారులెండి. వెళ్ళారు అంటే మీ డబ్బులు పోయినట్టే అనమాట. సో, ఇదిగోండి ఫైనల్లీ హెయిర్ అయితే ఇలా ఉంది చూసారా? బావుంటదండి. ఆహ్, మీ హెయిర్ మంచిగా ఆహ్, చిక్కులు లేకుండా నా హెయిర్ లోపల మంచి తిక్కు థిక్‌నెస్ ఉంటదండి. కిందనొచ్చేసరికి ఇలా ఉంటదనమాట. అయినా గూడా ఈ hair dryer plus volumer use చేస్తే మన హెయిర్ మంచిగా బావుంటదండి. సిల్కీ స్మూత్ ఉంటదనమాట. నాకు ఇంతకుముందు బెండ్స్ కనిపిస్తా ఉండేయి. దీంతో నేను చక్కగా ఇలాగా హెయిర్ ఆరపెట్టుకుంటే బావుండేది. నాకు కూడా బా నచ్చేది. ట్రై చేయండి. మీకు కూడా కావాలి అనుకుంటే ట్రై చేయండి. బలవంతం ఏం లేదండి. అంటే ఇలానే చెప్తారులెండి ప్రమోషన్ చేసేవాళ్ళు కూడా. బట్ నేనిక్కడ రిజల్ట్ చూపిస్తున్నా కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నాను. బావుంది హెయిర్ కూడా. ఓకే అండి. ఇది అయితే Vlog ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో, నేనైతే వెయిట్ చేస్తున్నా. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Okay. Bye.